అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి కూడా ధ్యానానికి ఏర్పాటు చేశారా? లేదా ఆల్రెడీ రెండవసారి కూడా ధ్యానం పూర్తయిందా? క్రమం తప్పకుండా రోజుకు 2 సార్లుగా ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఆ ధ్యానానికి వచ్చే ఫలితాలన్నింటినీ కూడా పూర్తిగా మనం పొందుదాం. విషయంలోకి వెళ్దాం. ఈరోజు బాగా ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ప్రతి ఒక్కళ్ళం కూడా ధ్యాన సాధన చేస్తూ ఉంటాం. అంటే ధ్యానానికి సమయాన్ని కేటాయిస్తూ ఉంటాం. దాని మీద పట్టుదలగా, శ్రద్ధగా దానికోసం టైం పెట్టి మరీ ధ్యానానికి కూర్చుంటాం, ధ్యాన సాధన చేస్తూ ఉంటాం. కానీ ఫలితాలు రాకుండా చాలా ఎక్కువ కాలం పడుతూ ఉంటుంది కొంతమందికి. అందరికీ కాదు, కొంతమందికి ఎక్కువ కాలం పడుతూ ఉంటుంది. మరి ఆ ఫలితాలు తొందరగా రావటానికి కారణం ఏంటి, లేట్ అవటానికి కారణం ఏంటో ఆరోగ్యపరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కళ్ళం కూడా ధ్యానం అనగానే కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, చేతులు వేళ్ళలో వేలు పెట్టేసుకొని, రెండు కళ్ళు మూసేసి, మన రెండు ముక్కు రంధ్రాల ద్వారా మన లోపలికి బయటికి సహజంగా జరుగుతూ ఉన్న ఆ శ్వాస యొక్క స్పర్శని శ్రద్ధగా సాక్షిగా గమనిస్తూ ఉంటాం. ఎప్పుడైతే ఇలా గమనించటం మొదలుపెట్టగానే ఒక 5 నిమిషాలు గడిచేటప్పటికి మనం ఆ శ్వాసతోనే అలానే ఉంటే, సాక్షిగా ఉంటే, కావాలని తీసుకోకుండా కావాలని వదలకుండా కేవలం సాక్షిగా ఉంటే ఈ శ్వాసల సంఖ్య తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆ శ్వాసల సంఖ్య తగ్గిపోయిందో ఈ బ్రహ్మరంధ్రం యాక్టివేషన్ అయ్యి, ఓపెన్ అవటం కాదు, యాక్టివేషన్ అయ్యి ఉత్తేజితమై దాని నుంచి ప్రకృతిలో ఉన్న అపారమైన విశ్వశక్తి అంటే కాస్మిక్ ఎనర్జీ అది మన లోపలికి రావటం మొదలవుతుంది. ఇది లోపలికి వచ్చేటప్పుడు పూర్తిగా ప్రతి ప్రదేశంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తుంది? మనకి ముందుగా శరీరంలో ఎక్కడైతే అవసరం ఉందో ఆ ప్రదేశానికి చేరుతూ ఉంటుంది.
మనకి కొన్ని డబ్బులు వచ్చినాయి, ఎవరికైనా కొన్ని డబ్బులు అందినాయి, ఏం చేస్తాం? ముందుగా ఇంపార్టెంట్ అవసరం ఏదో చూసి ఆ అవసరానికి ఖర్చు పెడతాం. తర్వాత మిగిలిన అవసరాలకి కోరికలకి తర్వాత ఖర్చు పెట్టుకుంటాం. ముందు మాత్రం మనకు బాగా ఇంపార్టెంట్ అయిన దానికి మాత్రమే ఖర్చు పెడతాం. అట్లానే ఇక్కడ కూడా మన శరీరంలో ఎక్కడైతే అవసరం ఉందో ఆ అవసరమైన ప్రదేశానికి ఆ విశ్వశక్తి ప్రవహిస్తూ ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఈ ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి సరి చేసేటప్పుడు, హీలింగ్ చేసేటప్పుడు, అక్కడ కర్మల్ని క్లీన్ చేసేటప్పుడు, అక్కడ ఆ కణాలను రిపేర్ చేస్తూ ఉండేటప్పుడు అక్కడ విపరీతంగా నొప్పులు వస్తూ ఉంటాయి. ఈ నొప్పులను కూడా మనం ఏం చేస్తాం? ఆ విశ్వశక్తి ప్రవహించటం మొదలైంది, ఎక్కడో పొట్ట దగ్గర అది వెళ్ళి పనిచేయాల్సిన అవసరం ఉంది, ఇది రావటం మొదలైంది. మొదలైనప్పుడు ఆ లోపలికి ప్రవహించేటప్పుడు అది తెలుస్తూ ఉంటుంది, చీమలు పాకినట్లుగా, ఆ లోపల రక్త ప్రవాహం స్పీడ్గా అని ఒక చెమట చుక్కల, చెమట ఉండదు కానీ ఒక చెమట చుక్కలాగా కారుతున్నట్లుగా ఇట్లా ప్రవహిస్తూ ఒక నీళ్ల పాయ ప్రవహిస్తున్నట్లుగా అది మన లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. అది మనకి ఆ ఫీలింగ్ కొత్తగా ఉండి ఏదో పాకుతుంది అనిపించి ఇలా కూర్చున్న వాళ్ళు ఇలా సరి చేసుకోవడం మొదలు పెడతాం. ఇది ఇటు వెళ్ళాల్సిన డైరెక్షన్ని ఇక్కడ ఎప్పుడైతే మనం ఆపేసామో మరలా అది ఇంకొంచెం సేపటి తర్వాత అది వేరే డైరెక్షన్ తీసుకొని రావాల్సి వస్తుంది. మరలా అది ఇంకొకసారి రావటం మొదలవుతుంది. మొదలవగానే మరలా మనం ఒక కొంచెం సేపు చూస్తాము, తర్వాత ఏదో అని చెప్పని ఇట్లా అంటాం. ఎక్కడైతే ప్రవహిస్తుందో, ఎక్కడైతే అనిపించిందో ఆ అనిపించిన దగ్గర కదిలించటం చేస్తాం. మనకేం ఫీలింగ్ ఉంటుంది లోపల? ఏదో దోమ వాలింది, ఏదో ఈగ వాలింది, ఏదో చెమట చుక్క నీళ్ళ చుక్క కారుతోంది, ఏదో అనీజీగా ఏదో పాకినట్టుంది అని చెప్పని కదులుతూ కదులుతూ ఉంటాం, కదిలించుకుంటూ కదిలించుకుంటూ ఉంటాం. ఎక్కడో ఒక కండ అదరటం మొదలైంది, అదేంటి పొదుగులు అదురుతోందని చెప్పని ఇట్లా అనేస్తాం. బాగా నొప్పి అనిపిస్తుంది, కదిలించేస్తాం. ఇట్లా మనకి ఎక్కడైతే అది వర్క్ చేయటం మొదలుపెట్టిందో లేదా వెళ్తూ ఉందో అక్కడ వచ్చే కదలికల్ని మనకి వచ్చి రాగానే దాన్ని ఆ సెన్స్ అంటాం, అది గ్రహించగలుగుతాం. ఆ లక్షణాలను మనం ఎప్పుడైతే మనకి అనిపించినాయో అది కొత్తగా అనిపించి అనీజీగా అనిపించి అక్కడ కదిలించటం మొదలు పెడతాం. ఇలా అది మొదలుపెట్టి మరలా గైడెన్స్ తీసుకొని ఎట్లా వెళ్ళాలి అని చెప్పని మరలా రావటం మొదలయ్యేటప్పటికి కొంత టైం గడుస్తుంది.
ఈ లోపు మన శరీరంలో నొప్పులు రావటం మొదలైపోతాయి. అంటే మనకి అరగంట గంట కూర్చునే అలవాటే కానీ ఎక్కువ సమయం మనం కేటాయించడానికి కేటాయించలేము, అంతంత టైంలు ఇప్పుడు లేవు. మరి ఈ కొద్ది సమయంలో మనం 2-3 సార్లు కదిలించేటప్పటికి అది వేరే వేరే మార్పులు తీసుకొని రావటం, వెళ్ళి అక్కడ సరి చేయాల్సిన దగ్గర సరి చేయటానికి ప్రయత్నం చేయటం లేట్ అవుతుంది. లేట్ అయ్యేటప్పటికి నేను రోజు ధ్యానం చేస్తున్నాను కానీ నాకు ఫలితాలు బాగా తక్కువగా ఉన్నాయి, అసలు లేకుండా ఉండదు. మనసు ప్రశాంతంగా ఉండటం వరకే ఉంటుంది, మిగిలిన శరీరంలో ఆరోగ్యంలో రావాల్సిన మార్పులు అయితే రావు. ఇంకా కూర్చున్నప్పుడు మొట్టమొదట వెన్నుపూసని ఇలా అందరూ నెగడు తీసుకుని ఇట్లా స్టడీగా పెట్టి కూర్చోవాలి అని కాదు, ఎవరికి చేతైనంత, ఎవరి వెన్నుపూస సహకరించినంత నిటారుగా కూర్చోవటం అలవాటు చేసుకోవాలి. స్టార్టింగ్లో కూర్చున్నప్పుడు ఆ వెన్నుపూసను నిటారుగా ఉంచి, మనకి చేతైనంత నిటారుగా ఉంచి కూర్చుంటాం. కొంచెం సేపు అయ్యేటప్పటికి, కొంచెం సమయం గడిచేసరికి ఆ లోపల ఆ నొప్పి రావటం మొదలవుతుంది. ఎమ్మటే దాన్ని వంగిపోయి ఏలబడిపోయి ఒక 60-70 ఏళ్ళ ముసలోళ్ళలాగా ఏలబడిపోయి కూర్చుంటాం. లేదా ఇంకా కంఫర్ట్ కోసం గోడ కానుకొని కూర్చుంటాం, లేదా కుర్చీ కానుకొని కూర్చుంటాం. దీంతో ఆ వెళ్ళాల్సిన ఫ్లో కాస్త బ్రేక్ పడుతుంది. అందుకే వీటిని సరి చేసుకోవాలి. కదిలించుకోవటం, కదిలించటం, ఆ వెళ్ళే కదలే దారిలో కదిలించటం, శరీరాన్ని ఎక్కడ అనిపిస్తుంటే అక్కడ కదిలించి మన కంఫర్ట్గా చూసుకోవటం ఎప్పటికప్పుడు, వీటిని తగ్గించుకోవాలి. లేదా పూర్తిగా అలవాటు చేసుకుంటూ ఎంత సమయం ధ్యానానికి కూర్చుంటామో అంత సమయం కూడా ఒక బొమ్మలాగా కూర్చునే ప్రయత్నం చేయాలి. స్థిర సుఖ ఆసనం అంటాం. అంటే ఏంటి, మీరు ఎలా అయినా కూర్చోండి, కానీ ఆ వెన్నుపూసని ఒకవేళ స్టడీగా పెట్టడానికి మీకు కష్టంగా ఉంటే తేలిగ్గా స్టడీగా పెట్టుకోండి. కానీ అదే భంగిమలో మీరు ఎంత సమయం ధ్యానానికి కూర్చుంటారో అంత సమయం కూడా ఆ కదలకుండా స్థిరంగా సుఖంగా కూర్చోండి. అప్పుడు ఆ విశ్వశక్తి మన లోపలికి రావటం, అది లోపలికి వెళ్ళి చేయాల్సిన చోట వర్క్ చేయటం, ఆ ఫలితాలు మనకు రావటం, ఇవన్నీ కూడా అద్భుతంగా జరుగుతాయి. అలా లేకుండా నొప్పి రాగానే కదిలించుకోవటం, ఎనర్జీ వెళ్ళేటప్పుడు కదిలించుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటే, నేను ఎప్పటి నుంచో ధ్యానం చేస్తూ ఉన్నాను, అనారోగ్యాలు తగ్గుతాయి అని చెప్పారు, కానీ నాకు ఇంకా తగ్గలేదు, లేదా నాకు కొంచెమే మార్పులు వచ్చినాయి, పూర్తిగా నాకు మార్పులు రాలేదు.
ఇలా అనిపిస్తూ ఉంటుంది. అదేంటి మిగిలిన వాళ్ళు తగ్గినాయి అని చెబుతున్నారు, వాళ్ళకి ఆ ఫలితాలు ఎట్లా వచ్చినాయి, నాకెందుకు రాలేదు? కారణాలు ఇవి. ఎప్పుడైతే మనం మన సాధనలో ఉన్న లోటుపాట్లను సరిచేసుకుంటామో ఆటోమేటిక్గా మనకు ఫలితాలు రావటం బిగిన్ అయిపోతాయి. ఎవరైనా సరే మనం ఆ సాధన ద్వారా ఫలితాలు వస్తూ ఉంటేనే ఎక్కువ కాలం శ్రద్ధగా తపనతో దీన్ని చేయగలుగుతాం. అలా కాకుండా మాకు ఏ ఫలితం రాకపోయినా మేము ధ్యానం అయితే చేస్తూ ఉంటాం అనేవాళ్ళు 100లో 1% మాత్రమే ఉంటారు. మిగిలిన వాళ్ళం అంతా కూడా ఎంతో కొంత దాని నుంచి ఫలితం వస్తూ ఉంటే ఆ ఫలితాన్ని అనుసరించి ఇంకా మనం ముందుకెళ్ళటానికి బాగా అవకాశం ఉంటుంది. ధ్యానంలో లోటు లేదు, ధ్యాన సాధనలో లోటుపాట్లు ఉన్నాయి. వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలుసుకుంటూ సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. అన్నీ సరి చేసుకుందాం. సరి చేసుకొని సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవిద్దాం. అలానే ఈ వీడియోస్ అన్నిటినీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఏంటి అంటే ధ్యాన ప్రచారం చేయాలి అనేది నా టార్గెట్. అందరికీ ధ్యానాన్ని అందించాలి. ఎప్పుడైతే మనం ఈ విషయాలన్నింటినీ పక్క వాళ్ళకి తెలియజేస్తామో ఇంకొంతమందికి నా ద్వారా ఆ ధ్యానాన్ని అందించాలనే తపన నెరవేరుతుంది. రెండోది, కింద కామెంట్ కనుక ఏదో ఒక మీకు నచ్చినా లేదా మీరు అడగాలనుకున్నా లేదా తెలుసుకోవాలనుకున్నా ఏదో ఒక కామెంట్ కనుక కింద చేస్తే ఈ యూట్యూబ్ అనేది ఇంకా నలుగురు ఐదుగురికి ఎక్కువ పంపిస్తుంది. ఎన్ని కామెంట్లు వస్తే అన్ని అంత 2 రెట్లు ఎక్కువ మంది జనానికి పంపిస్తుంది అది ముందు. అందుకోసమని మీకు తెలిసిన చేతైన కామెంట్ కూడా కింద చేస్తే నేను దాని గురించి కూడా మళ్ళీ వీడియోస్ పెట్టడానికి చేయడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది. అలానే వీడియోస్ కింద పెట్టే కామెంట్లు కూడా అవకాశం ఉన్న వరకు తెలుగులో పెడితే నాకు ఈజీగా ఉంటుంది చదవటానికి చేయటానికి కూడా. ఇంకా తప్పనిసరి అయినప్పుడు ఇంగ్లీష్లో పెట్టండి, కానీ అవకాశం ఉన్న వరకు మీకు ఇబ్బంది లేకుండా అవకాశం ఉంటే తెలుగులో కామెంట్ పెట్టే ఏర్పాటు చేయండి. Okay, thank you.